నమస్తే friends, welcome to Ananth Krishna Recipes. ఈరోజు మన రెసిపీ cabbagegarlicrice. ఉదయం ఏ హడావుడి లేకుండా త్వరగా చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేశాను. ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలను లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల చక్కగా వేగుతాయి. తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అందులోనే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్స్ మినపప్పు, 2 టీ స్పూన్స్ శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 2 మీడియం సైజు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి వేయించాలి. ఇప్పుడు ఇందులో 1/4 టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా సన్నగా కట్ చేసిన వెల్లుల్లి వేసి ఫ్రై చేయాలి. తరువాత 2 కప్పుల క్యాబేజీ తరుగు వేసి ఫ్రై చేయాలి. క్యాబేజీ మొత్తం కలుపుకోవాలి. క్యాబేజీని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. క్యాబేజీ పూర్తిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో 1/4 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి కలపాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత అన్నం వేసుకోవాలి. అన్నాన్ని పూర్తిగా క్యాబేజ్తో కలుపుకోవాలి. అన్నాన్ని పూర్తిగా కలుపుకున్న తర్వాత వేయించుకున్న పల్లీలు, కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలి. రుచికరమైన క్యాబేజ్ వెల్లుల్లి అన్నం రెడీ.